ఏ బొక్కలో పోయింది పాము. పొడు మరి.
సుత్తి సేవను ఎటు సుత్తి సేవను ఇటు రాయిలో ఉంది అనేది.
ఓయ్ మాలు పట్టచ్చులే ఏడకి పోద్ది.
మాలేం కొడతారా షరీబో?
సుత్తి సేవని
నీళ్ళ పామా లేకపోతే ఏం పామా? తాసుపామేనా?
మన గాడిది పిల్లపాము.
ఎట్ల పని కాదు.
అయ్యో,
పొద్దు నుంచి మీరు తిరుగుతున్నారు పరంగి, నాకు కానరా లేదా బా?
ఇప్పుడు టైం చేసి మధ్యాహ్నం 2 అవుతుందండి. పైన చేస్తామన్నా ఇలాంటి ఇంక బెజ్జంలోకి పాము ఎలా పోయింది అసలుకి? విచిత్రంగా గోడలు కూడా పోకుండా పాములు బొక్కలోకి వెళ్తాయా?
ఇటు రాయి బెజ్జ ఉంది పైన.
కామెంట్ చేయండి.
ఇగో
అరే చూపిరా, అరే మరి చూపెట్టు ఉందా లేదు చూపి అసలుకి.
ఉందరా ఉందబ్బా నేను
ఉందంటే.
నేను చూడలేదురా అసలుకి.
ఏరా
చెప్పు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, కానొస్తుందా పాము? పాము భలే పాము
ఇటు రాయి గ్యాప్ ఉంది చూడు, దాంట్లో పోయింది.
అటే అటే చూపి, షరీఫ్ గెలి చూపి వీడియో.
కర్ర పట్టణంలా
గ్యాప్లో పోయింది. ఏంది పోయేది ఊరికి వస్తాను
లేకపోతే ఏమేమి తీయడానికి
తీ తీ చంపు మరి.
కొట్టే.
వాడు అడ్డం ఉండి చంపమంటే నేనేం చెప్పాను?
ఇదే ఇట్రా. అది ఆ షరీఫ్ అనంది పాము వచ్చిందా?
తీసిందాక
హాయ్ ఫ్రెండ్స్, అది పడదా దిగాల్సిందేనా?
మరి తాజు బాగు స్వామి, తాజు బాగా ఏ కాదు, తాజు బాగా తాజు బాగా అది
తాసు పాము అంట.
నేనేం చెప్పాను?
అరే పైకి వచ్చింది నాకు.
సామాన్ ఇంకా.
మా ఇటు పైనకి
షరీబు జాగ్రత్త మరి, నువ్వు
అమ్మ లెక్క కూడా చేయను.
చంపేవాలంటే
దాని అమ్మాయిని చూసా,
దాని అమ్మని చూస్తే చూసావు, పిల్లని చూడలేదుగా.
దాని అది పిల్ల పిల్ల పాము.
చేయి దూరంగా పెట్టుకో,
అది ఇంకా లోన పోతుంది. అవునికి వీడేడి ఏంది వాడి పిండి?
ఏం చేయమంటారా?
అరే కర్ర తీసుకుని ఉంటాడా?
అరే కింద పడినా కర్ర తీసుకుని ఉంటా రే.
అదిగోరా వస్తున్నారు, పైకి ఎక్కుతున్నారా?
కర్ర తీసుకుని ఉంటే నేను ఏమంటే దిగి నీకు
కింద కర్ర తీసుకుని ఉండరా మరి. ఎక్కాకరా పైకి, కిందే ఉండు కొడుతుని.
ఎందుకు దాని ఉసిరి ఎందుకు బా?
దాని ఉసురు కాదు, దాన్ని కొట్టాలరా బాబు, మళ్ళీ మిస్ అవ్వకూడదు.
ఉసురు కాదు.
కసి పట్టింది అనుకో.
నేను కానరానుగా.
నాకైతే ఆ భయాలే లేవు. దెంగుతున్నా ఇక సార్
సరింగ్ చెయ్యి.
ఇంకా నా ఈ బొక్కలో చాలా
దరా
వచ్చిందా?
పొర పొర కర్ర తీసుకో పొర.
ప్రజలు ఉందిరా.
మేస్త్రి ఒక కర్రీరా
అలా కర్రపళ్ళు తీసుకో, కింద పడ్డా నువ్వు కొడుకు కానీ కట్ట తీసుకో.
నేను కొట్టను అసలు పాము.
వాడు అసలు కొట్టడం కూడా కొట్టడు. కొడుతున్నా
పొడురా పొడు.
ఇప్పుడు
ఆడ కర్ర పట్టకండి పడవడానికి.
అది బెద్దలో ఎరకపోయింది.
పిల్లపావా
పిల్లపామేనా ఏళ్ళ ఉంది.
ఊరి పొడురా మరిగా, నువ్వు మాత్రం అలర్ట్గా ఉండాలా.
ఏ ఇది కర్రకడ ఉందిరా.
పోయిందా? పడిందా?
ఈ షరీఫ్కి ఇంత ధైర్యం ఏందిరా స్వామి.
ఎందుకు ఏంటి
చిన్న బద్ది చిన్న పుల్లు ఇచ్చిన కదా.
అది అది అది
బాధలేదు నమ్మ లేదు.
కర్ర ఒకటి కర్ర ఆడా ఇది దాని.
అబ్బా ఎంతలా పడుకుంది అది.
చేయి జాగ్రత్తనే షరీబు, చేయి లోన పెట్టుకోకు మరి.
చెయ్యి లోన పెట్టమాకరా. అరే ఏళ్ళు లోన పెట్టి కొడతాడు.
భలే వాళ్ళ నువ్వు చూపించావంటారా పాము లోన వీడియోలో?
కర్ర చూసా
అంతలా ఆడిపోయింది అది.
అది కదా
వస్తున్నా చూడురా.
ఊరి ఎక్కింది పైకి పోంది పైకి పోంది.
రా కుత్రాడా చూస్తుంటా ఏంటిరా?
పొడురా
ఇదిగో ఇదిగో తల కాదు.
సార్
బయట ముందు అసలు
పొడు షరీబు పొడు, అట్ట కాదులే కానీ పొడు. బొక్కలో పోతుందా?
వస్తుంది వస్తుంది బయటకు వస్తుంది బయటకు వస్తుంది కొట్టు.
ఏం బయటకు దీని అమ్మ కొత్త దీని.
నువ్వే చూపెట్టు మాకు.
దరిని కొట్టు.
పాము నమ్మలా
అరే నువ్వు అసలు మేము అబద్ధం అనుకున్నారా, మా నమ్మలేదు అసలుకి.
నేను నమ్మలా. అరే ఎందుకు ఉండిద్దిరా పాము అంటున్నా, నవ్వుకుంటా అంటున్నది అన్నమాట.
నవ్వుకుంటే నేను చెప్తా పాము అదే ఫ్రెండా
తెగిందా?
వచ్చిందిలే ఇంతకీ. నువ్వు చేతులు అటు పెడితే అటు పెడతానరా. చచ్చిందా? తల తలకి కొట్టు ముందు.
ఏయ్
కట్ల పాము అది.
కొట్టు. ఏ కట్ల పోసా.
అప్పట్లో కట్ల పాము అయితే
కట్ల పాము అది కట్ల పాము గిర్లు గిర్లు ఉండేది కట్ల పాము.
కట్ల పాము అది.
కట్ల
కట్ల పాము అది. తాసుపాము అంత ఎందుకు బెగింది?
ఆహా, పొట్ట పైకి కనపడుతుంది మాకు.
కట్ల పాము
తాసు వల్ల
ముందు ఆ చావలా సరిబో, దిగు కొట్టుపో.
పొట్ట పైకి తిరిగి.
నీళ్ళు చల్లమంటారా? మళ్ళీ మళ్ళీ చల్లమంటారా? నీళ్ళు చల్లమంటారా? మళ్ళీ
బాబాయ్
ఇదిగో ఆ పామును చూపి ఈ సెల్లో.
కలిసి ఇప్పుడు
ఏయ్ ఇదిగో కర్రీ, ఇదిగో కర్రీ రాయ్ కర్రీ. ఈ శరీరం కానీ అసలు భయమే లేదు. కట్ల పాము అంట ఎట్ను దాని మీద ఉండే చూసావా కట్లు, అన్ని రకాలుగా నొప్పులు వస్తాయంట కుడితే.
అవును అవును అవును.
ఓ ఒళ్ళు జలగరుతుందిరా స్వామి. పోయిందిలేరా.
నీళ్ళు నీళ్ళు నీళ్ళే మళ్ళీ
అది కూడా చదువు.
వచ్చింది కొడుతున్నా.
ఫస్ట్ టైం అండి ఇలాగా బొక్కలోకి రావడం. అది కూడా బిల్డింగ్ ఎక్కువ వచ్చిందో మళ్ళీ కర్ర ఎక్కువ వచ్చిందో తెలియదు మరి.
మళ్ళీ.
ఎట్లా దేవుడి దయవల్ల సేఫ్ అయిపోయాం.